హలో అండి, అందరికీ నమస్కారం. గుడి నుండి ఇంటికి వచ్చాక ఈ తప్పులు చేయకండి, దేవుడు కూడా మిమ్మల్ని క్షమించడు. ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం. మనం గుడికి వెళ్ళేటప్పుడు అలాగే ఇంటికి వచ్చేటప్పుడు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీకు దేవుని అనుగ్రహం లభిస్తుంది. హిందూ మతంలో భగవంతుని ఆరాధన అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అయితే దేవుని పూజించడంలో పొరపాటున కూడా తప్పులు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అలా చేయటం వలన దేవుడు ఆగ్రహిస్తాడని, మనిషి జీవితంలో సమస్యలు తలెత్తుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే ఆలయంలో దేవుడి దర్శనం తర్వాత గుడి నుండి వచ్చేటప్పుడు కొన్ని పొరపాట్లు చేయకూడదని జ్యోతిష్యులు చెబుతున్నారు. మరి ఆ పొరపాట్లేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకో. ఎవరైనా దేవాలయానికి వెళ్లకుండా ఉండలేరు. ఆ దేవాలయానికి వెళ్తే ఎంత మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎక్కడ లేని ప్రశాంతత అక్కడే ఉంటుంది. ఏదో శక్తి మనకి వస్తున్నట్లుగా మనకు అనిపిస్తుంది. దేవాలయానికి వెళ్ళాలనుకుంటే ఉదయం 10 గంటల లోపే గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవడం చాలా మంచిది. ఈ సమయంలో దేవుని దర్శించుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే సాయంత్రం సమయం 6 నుంచి 9 గంటలలోపు దేవుని దర్శించుకోవచ్చు. ముఖ్యంగా సాయంత్రం 6 గంటల సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఈ తదాస్తు దేవతలు ఎక్కువగా దేవాలయాల్లో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం 6 గంటల గుడికి వెళ్ళి మీ మనసులో ఉన్న కోరికను దేవునికి చెప్పుకుంటే తదాస్తు దేవతలు తదాస్తు అనగానే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. గుడికి వెళ్ళేటప్పుడు ఎర్రటి వస్త్రాలను ధరించి దేవాలయానికి వెళ్తే చాలా మంచిది. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే కానీ ధ్వజస్తంభాన్ని మాత్రం పొరపాటును కూడా మన చేతులతో ముట్టుకోకూడదు. అలాగే ధ్వజస్తంభం నీడ కూడా మన మీద పడకుండా జాగ్రత్త పడాలి. తర్వాత గుడి లోపలికి వెళ్ళి గర్భగుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చెయ్యాలి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని తాకి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే గుడిలోని ప్రతిరూపాలు, ఆ దేవుని ప్రతిరూపాలు ఆ శక్తి అనేది వెనక వైపు బాగా ప్రసరింపజేస్తాయి. అందుకే మనము గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనక భాగానికి మనం నమస్కారం చేసుకోవాలి.
ఇలా మొక్కటం వెనుక ఓ బలమైన కారణం ఉందని జ్యోతిష్యులు చెబుతున్నారు. గుడిలో మూల విరాట్ ఉండే గర్భాలయం ప్రశస్తమైంది. గర్భాలయంలో మూల విరాట్లను గోడల మధ్యలో కాకుండా వెనక గోడకి దగ్గరగా ప్రతిష్ఠిస్తారు. పూజలు, నిత్య మంత్రార్చన చేయటం వల్ల భగవంతుని పాదపీఠం కింద ఉన్న యంత్రంలోనికి మంత్రశక్తి ప్రవేశిస్తుంది. దీనితో ఆ విగ్రహానికి ఓ ఆకర్షణ ఏర్పడుతుంది. ఆ మంత్రశక్తి వల్లే భగవద్ విగ్రహం నుంచి తహ కిరణాలు నాలుగు దిక్కులా ప్రసరిస్తాయి. ఈ మంత్రం శక్తికి అత్యంత సమీపంలో ఉండేది గర్భాలయంలో వెనక వైపు గోడ. అందుకే ఆ గోడకు శిల్పాల్ని చెక్కి ఉంచుతారు. అక్కడ ఆగినప్పుడు శక్తి తపశ్శక్తికి పొందడానికి వీలుగా ఉంటుంది. తర్వాత గుడిలో ఉన్న దేవునికి నమస్కారం చేసి గుడిలో ఉన్న గంటను 3 సార్లు కొట్టాలి. అలాగే గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ 3 సార్లే ఎందుకు గంట కొట్టాలి అంటే దాని వెనక కూడా ఖచ్చితమైన అంతర్యం ఉందని పురాణాలు చెబుతున్నాయి. అదేమిటంటే ఆలయంలో దేవుడి ముందు ఒక్కసారి గంట మ్రోగించడం వల్ల అది మరణానికి సంకేతమని పురాణాలు చెబుతున్నాయి. కుటుంబం సుఖశాంతుల కోసం మనం గుడికి వెళ్తాము. కావున ఎవరూ కూడా ఆ దేవుడి ముందు ఒకసారి గంట మ్రోగించకూడదు. దేవాలయంలో దేవుడి ముందు రెండుసార్లు గంట మ్రోగించి వదిలేస్తే అది రోగాలతో పీడించబడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కావున ఎవరూ కూడా రెండుసార్లు గంట మోగించకూడదని పురాణాలు హెచ్చరిస్తున్నాయి. దేవుడి ముందు 3 సార్లు గంట మ్రోగించడం వల్ల శరీరమునకు మనస్సునకు సుఖశాంతులు కలుగుతాయి. ఈ విధానాన్ని దేవాలయ గంట నాద లక్షణంలో శాస్త్రం చెప్పబడింది. కావున దేవుడి ముందు మనస్సు లగ్నం చేయడానికి పండ్లు ప్రసాదాలు సమర్పించినప్పుడు 3 సార్లు గంట మ్రోగించడం చాలా మంచిదని పురాణ పండితులు చెబుతున్నారు. గుడిలో దర్శనం అయ్యాక ఖచ్చితంగా తీర్థం తీసుకోవాలి. తీర్థం తీసుకోవడానికి చేతిని గోకర్ణ భంగిమలో ఉంచి తీసుకోవాలి. ఆపై అనాలోచితంగా మనం ఆ చేతిని తలపై రాసుకుంటాము. అలా చేయటం తగదు. తీర్థం పంచామృతంతో చేస్తారు. అందులో తేనె, పంచదార వంటివి జుట్టుకి మంచివి కాదు. అలాగే తులసి తీర్థం తీసుకున్న తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకోవడం వల్ల చేయి ఎంగిలవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. ఏ తీర్థం తీసుకున్న చేతిని సాధారణ నీటితో శుభ్రం చేసుకోవాలి. వైష్ణవ సంప్రదాయంలో గంగాజలంలో అభిషేకం చేసిన తీర్థాన్ని మాత్రమే తల వెనుక రాసుకోవడానికి ఉంటుంది. తీర్థం సేవించిన తరువాత శటకోపం తప్పకుండా తీసుకోవాలి. చాలామంది దేవుణ్ణి దర్శనం చేసుకున్న వచ్చిన పనైపోయింది కదా, చకచకా వెళ్ళిపోదాం అని అనుకుంటారు. అలా చేయకూడదు. కొంతమంది మాత్రమే ఆగి శటకోపం పెట్టించుకుంటారు. శటకోపం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరికే షడగోపము. మానవునికి శత్రువైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము వంటి వాటిని ఇక నుండి దూరంగా ఉంటామని తలస్తూ తల వంచి తీసుకోవడము మరో అర్థం. అంతేకాకుండా శటకోపం పైన విష్ణు పాదాలు కూడా ఉంటాయి. కాబట్టి పూజారి మన తలపైన శటకోపం పెట్టేటప్పుడు మనసులో మీ కోరికను కోరుకోవాలి. కానీ ఇది చాలామందికి తెలియని విషయం. ఇలా కోరుకున్న కోరికలు నేరుగా దేవుని పాదాల దగ్గరకు వెళ్తాయి. అలాగే శివాలయానికి వెళ్ళిన వారు తప్పకుండా విభూతిని పెట్టుకోవాలి. అప్పుడే మీకు శివానుగ్రహం కలుగుతుంది. అయితే మనలో చాలామందికి గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు గుడిలో ఉన్న కుంకుమను ఇంటికి తెచ్చుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గుడిలో ఉన్న కుంకుమకు దేవాలయంలో ఉన్నప్పుడే దైవశక్తి ఉంటుంది. కాబట్టి గుడిలోనే కుంకుమను పెట్టుకొని దేవునికి నమస్కారం చేసుకోండి. అంతేకాని పవిత్రమైన కుంకుమను మీ ఇంటికి తెచ్చుకొని అపవిత్రం చేయకండి. అలాగే గుడి నుండి ఇంటికి రాగానే వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ఎందుకంటే గుడిలో ఉన్న దైవశక్తి మొత్తం మన శరీరానికి అంటుకొని ఉంటుంది. కాబట్టి ఇంటికి రాగానే మీ ఇల్లంతా ఒకసారి తిరిగేసి తర్వాత కాళ్ళు కడుక్కోండి. అలా చేస్తే గుడిలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మొత్తం మీ ఇంట్లోకి వ్యాపిస్తుంది. ఈ చాలామంది గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదని కూడా పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మాత్రం మహిళలు ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మాత్రం మహిళలు ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఆడవాళ్ళు ముట్టుకోకూడదని అంటారు. వేద మంత్రాలతో ప్రతిష్ఠించిన దేవుని విగ్రహాలను ముట్టుకుంటే దేవుని విగ్రహాలు అపవిత్రం అవ్వచ్చు. కాబట్టి గుడిలో ఉన్న దేవుని విగ్రహాలు మాత్రం అస్సలు ముట్టుకోకండి. అలాగే గుడిలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరి చిప్ప నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి జీవితంలో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. తీరని సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకు మాలను సమర్పించండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి.
దేవుని దర్శనం అయ్యాక గుడిలో 2 నిమిషాలు తప్పనిసరిగా కూర్చొని ఇంటికి రావాలి. గుడి ప్రశాంతతకు మారుపేరు. దేవుణ్ణి దర్శించగానే మనస్సులోని కోపము, అహము, ఆవేశము, స్వార్థ చింతన ఆ కొంతసేపు దూరమైపోతాయి. వెంటనే జనారణ్యంలోకి వెళితే మళ్ళీ మన మనసు మనల్ని యథావిధిగా నడిపిస్తుంది. అది ఎలాగూ తప్పదు. కాబట్టి దర్శనం అవగానే కొంచెం సేపు ప్రశాంతమైన మనస్సుతో కూర్చొని ఆ దేవాలయంలో చేసిన యజ్ఞ యాగాది పుణ్య పూజల ఫలం వల్ల మనస్సులోని మాలిన్యం కరగటం ప్రారంభమవుతుంది. అలా కొంతైనా ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన సమయాన్ని గడపగలుగుతారు. గుడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. స్నానం చేయటం వల్ల గుడికి వెళ్ళిన పుణ్యఫలం లభించదు. గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి. అలా తింటేనే మీపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. అంతేగాని ఆ ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే శివాలయానికి వెళ్ళిన వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రదక్షిణలు చేయకండి. ఎందుకంటే గర్భగుడిలో ఉన్న శివునిపై నుండి గంగ ప్రవహిస్తూ ఉంటుంది. మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు గంగను దాటకూడదు. కాబట్టి శివాలయంలో మాత్రం ప్రదక్షిణలు నిషిద్ధం. అలాగే మనలో చాలామంది శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు పాలను ప్యాకెట్లో నుంచి లింగం మీద అభిషేకం చేస్తారు. కానీ అలా అసలు చేయకూడదు. శివుడిని అభిషేకించేటప్పుడు ఒక మట్టి పాత్రలో పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే శివుడి అభిషేకించేటప్పుడు చేయించిన తర్వాత శివలింగం పైన తప్పకుండా ఒక పుష్పాన్ని పెట్టాలి. అలాగే శివలింగం పైన ఎట్టి పరిస్థితుల్లోనూ పసుపు కుంకుమలు వేయకూడదు. గుడికి వెళ్ళేటప్పుడు బట్టి ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. మనకు తోచినంతలో పండ్లు లేదా పూలు ఏదో ఒకటి గుడికి తీసుకువెళ్ళాలి. సోమవారం సాయంత్రం శివాలయానికి వెళ్ళే శివాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ డబ్బు సమస్యలన్నీ తొందరలోనే తీరిపోతాయి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you, thank you for watching.